Hi guys, welcome back to the video. ఈరోజు అయితే మా తమ్ముడు కొత్త మొబైల్ తీసుకుంటున్నాడు, చూద్దాం పదండి. అది మొబైల్ ఎలా ఉంటుందంటే చూపిస్తాను. Branded company Oppo, Vivo, iQOO, ఈ మూడైతే పక్కా బ్రాండెడ్ కంపెనీ అనమాట. ఈరోజైతే మా తమ్ముడు ఫోన్ లాంచింగ్, ఆల్రెడీ పేమెంట్ కట్టేసామన్నమాట. బిల్ మొత్తం తీసేసుకొని ఫోన్ వస్తుందని చెప్పారు. సార్ కాల్ చేశారు, ఫోన్ వచ్చిందని. సో ఈరోజు ఫోన్ ఎలా ఉంటుందో రివ్యూ చూద్దాం అనమాట. రివ్యూ అనే కాదు, ఓపెనింగ్ ఫోన్ మొత్తం ఫోన్ కొనేసినాడు, వచ్చింది అన్నాడు. వెళ్దాం చూడండి. సో గైస్, షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫోన్ చూద్దాం ఎలా ఉంటుందో. షాప్ అయితే నక్షత్ర మొబైల్స్ అంట. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. మా తమ్ముడు చాలామంది క్రౌడ్ ఉన్నారు. అదే అనమాట మన మొబైల్ iQOO Neo ten. చాలా అంటే చాలా మొబైల్స్ ఉన్నాయి. అదే అనమాట తీశాడు అన్బాక్సింగ్.
లేదు లేదు బ్రో, ఆ ఫోన్కి రాదు బ్రో.
पेपर कार्ड कार्ड पेपर क्या
కనుగొన్నా అది సబ్మిట్ ఫర్ ఫీజులో అయిపోయింది, ఒకసారి చెప్తారా సార్?
पेपर क्या काम करता है?
అది
कैमरा को देखो.
దేవ్ గవర్నమెంట్
देखो
బజాజ్ కార్డు ఉంటే లిమిట్ ఉంటే తక్కువ వస్తుంది. ఒక పదివేలు కట్టినా కూడా వస్తుంది. నీకు ఇప్పుడు కొత్త కదా, ఎక్కువ వస్తుంది.
బయాస్ కార్డు తీసుకున్నా, ఎనభై ఉంది, వస్తుందా?
కాటు కాటు.
కంతులు కట్టలేదు దానిపైన కొంచెం కంతేమో ఆగిపోయింది, కట్టేసిన పేరు అయిపోయింది.
ఎవరి పేరు మీద?
అన్న పేరు మీద.
బౌన్స్ అయితే రాదు, బౌన్స్ అయితే రాదు. ఇప్పుడు లేట్ కట్టినారు కదా.
హండ్రెడ్ ఉండాలా?
హండ్రెడ్ అని కాదు, నార్మల్ ఉన్నా కూడా వస్తుంది. హండ్రెడ్ ఉంటే తక్కువ వస్తుంది మళ్ళీ. నార్మల్ అంటే నీకే వస్తుంది ఇంకా. హండ్రెడ్ ఉంటేనే కదా, ఎక్కువ ఉంటేనే తక్కువ.
స్నాప్
జీ చూసా, బి చూసా, జీలు ఉన్నారు లేదా? జీలు అర్థమైందా?
ఎవరు లేరన్న, ఎవరు లేరు.
పచ్చి బ్యాక్ ఫోన్ కాల్ వచ్చింది. పైకి పైకి.
చూడండి గైస్, ఇదే మా తమ్ముడు మొబైల్ అనమాట.
అది ఓన్లీ గౌడికే, అది గౌడికి మాత్రమే సొంతం.
పగలే పగలే కెమెరా కెమెరా కూడా ఉంది.
స్మైల్.
పౌచ్ అవి
పౌచ్ అన్నా
పౌచ్ ఇస్తాం.
వన్ ట్వంటీ వాట్ చార్జర్ అనమాట. అన్న పౌచ్ ఇవ్వ వేరేది.
అంటే భరించలేకుండా అయిపోయింది. పెయిన్ ఉంది, కస్టమర్తో మాట్లాడుకుంటే సడన్గా కొరికేసిన అని.
సో ఇది మాట iQOO Neo టెన్లో చార్జర్ వచ్చేసి వైర్ వచ్చేసింది, ఫోన్ కూడా వచ్చేసింది మనకు ఓపెన్ అయింది. సో కేసు తెప్పించుకొని గ్లాస్ తెప్పించుకొని వెళ్ళిపోదాం. అన్న అయితే మనకి పౌచ్ చేసి ఇచ్చిండు.
నీ బ్రాండ్ ఎలాగో చెప్తే దాంట్లో అడుగుతాను.
ఓపో బాగుంటుంది.
ఒప్పు బాగానే ఉంటుంది.
ఫోర్ ఇచ్చిండు
ఇవన్నీ ఓపెన్ పెట్టాడు. ఆ పక్క అన్ని వివో.
ఎంత అంటున్నది? ముప్పై ఐదు.
యాభై ఐదు.
అన్న. ఇంకా కలర్స్ లేవు అనుకో, ఇవేనా?
నీకు కాదు, ఒప్పో కావాలా?
Colour
Black
యాది బాగుంటుంది.
black and
పదివేల
బ్రాండ్ వేరే ఉంటుంది.
black and orange
Oppo తీసుకున్నాను.
నొక్క నొక్క
क्या
డ్యామేజ్.
పదివేల ఐదు
పదివేల ఐదు వందలు.
అది అన్న వివో ట్వంటీ నైన్ ఏ
పదహైదున్నర,
గ్రీన్తో బ్లూ ఇంకోసారి
పద్నాలుగు.
blue and orange green
Six G B RAM, one twenty eight.
Blue calling.
పదకొండు వందల ముప్పై రూపాయలు, సారీ పదమూడు వందలు బ్రో.
సో గైస్, మా తమ్ముడైతే బ్లూ సెలెక్ట్ చేసుకున్నాడు.
ఐటెల్కి పదమూడు వందలు.
ఫోన్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అనమాట.
ఎంత
ట్వంటీ నైన్ ఎంత అంటే
మొబైల్ ఎంత?
ఫోన్ అయితే వచ్చేసింది. సిమ్ వేసేస్తున్నాడు అనమాట.
సిమ్
పవర్ ఎంత ఇది? Y nineteen one nineteen ఐదు వేల ఎనిమిది
సిమ్ వేసేస్తున్నాడు డైరెక్ట్ అనమాట.
ఆరు వేల ఎనిమిది బ్యాటరీ, వాటర్ రెసిస్టెన్స్, నీళ్ళు అలాగే.
సో గైస్, మొబైల్ అయితే తీసుకున్నాం అనమాట. వెళ్ళిపోయేదే. మా మామ కూడా వచ్చిండు, బైక్ దగ్గర ఫోన్ మాట్లాడు. మా మామ అనమాట, వీడియోలోకి రాడు.
ఎవరు కెమెరా కూడా మాకు
సో గైస్, మా మామ అనమాట షాక్ అయినాడు. సో బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ వచ్చేసి కోడుమూరు అనమాట. నేను ఏదైనా పర్చేస్ చేసుకోవాలంటే ఫస్ట్ మా మామకి చెప్పేస్తాం.